గ్రూప్ టూ అభ్యర్థులు అప్లికేషన్ చేసేటప్పుడు చాలా తప్పులు చేస్తున్నారు. చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు. అందుకోసం మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. చివరి వరకు చూడండి సార్ దయచేసి. ఎందుకంటే అప్లికేషన్ పెట్టేటప్పుడు మీరు కానీ ఏమైనా తప్పులు చేస్తే రేపు ఉద్యోగం వచ్చినప్పుడు కూడా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎగ్జామ్ రాయిపోయే పరిస్థితి కూడా వస్తుంది. ఉద్యోగం వచ్చినా సరే నువ్వు అనర్హుడుగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సింపుల్ ఎగ్జాంపుల్, తెలంగాణ దగ్గర నువ్వు తెలంగాణ నుంచి మైగ్రేట్ అయ్యేటప్పుడు మీరు ఎస్ అని కూడా అనుకోండి, నీకు ఉద్యోగం ఎవరు? ఇలాంటివి చాలా ఉన్నాయి. సో చివరి వరకు చూడండి. అప్లికేషన్ పెట్టని వాళ్ళు పెట్టిన వాళ్ళు కూడా చూడండి. ఎందుకంటే పెట్టినప్పుడు కూడా మీరు తప్పులు పెట్టేసి ఉండొచ్చు. దాన్ని ఇప్పుడే మీకు తర్వాత వాడు కరెక్ట్ చేసుకోవడానికి ఒక అవకాశం ఇస్తాడు, అప్పుడు చేసుకోవచ్చు. అర్థమవుతుందా? సో అప్లికేషన్ పెట్టిన వాళ్ళు చూడండి, పెట్టిన వాళ్ళు చూడండి. అయితే మరొకటి, మన సంస్థకు సంబంధించి క్రిస్మస్ ఆఫర్ అండి. టూ డేస్, ఈ రెండు రోజులు, ఈ రోజు రేపు ఒక మంచి ఆఫర్ పెట్టాను సార్. ఒక విషయం గమనించండి, ఆన్లైన్ అయితే అందరూ ఆన్లైన్తో మనం పోల్చకండి దయచేసి. రికార్డింగ్ క్లాసులు వేరు. మరి ఇప్పుడు టైం లేదు, ఆఫ్లైన్ అనేది అస్సలు మంచిది కాదు. ఇప్పుడు మంచి అవకాశాలు ఉన్నాయి, ఆఫ్లైన్ మంచిది కాదు. అలాగని టైం లేదు కనుక. అలాగే ఇంకోటి ఏంటంటే రికార్డింగ్ క్లాసులు దయచేసి కొనొద్దు. మరి మీరేంటి సార్ గొప్ప అనుకోవచ్చు. సార్ నేనేం చేయట్లేదు సార్, ఒకటే, నువ్వు ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వాలన్నా, మెయిన్స్ ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలన్నా నువ్వు చదవాలి. నువ్వు చదివితేనే అవుతావు. నువ్వు ఖచ్చితంగా చదివి, నువ్వు మంచి మెటీరియల్ని ఖచ్చితంగా చదివి ఎగ్జామ్లో బాగా స్కోర్ చేస్తేనే ఉద్యోగం వస్తుంది. ఇంతకు మించి ఇంకోటి లేదు. నా గొప్పలు నేను చెప్పట్లేదు, కానీ నీకు ఈరోజు క్లాస్ చదువుతున్నావు, చదివేటప్పుడు చాలా డిఫికల్ట్గా ఉంటుంది, అర్థం కాదు. కనుక ముందే ఓ ఓ రెండు గంటలు ఒక రోజులో ఏం చేస్తున్నాను, ఉద్యోగులకి నిరుద్యోగులకి అందరికీ అవకాశం అయ్యే టైం ఉదయం ఎనిమిదిన్నర లోపు ఒక ఒక సెషన్ ఉంటుంది, టూ అవర్స్. తర్వాత సాయంత్రం ఏడు నుంచి తొమ్మిదిన్నర పది వరకు మరొక టూ సెషన్స్. రోజులో ఒక నాలుగు నుంచి ఐదు గంటలు లైవ్లో నువ్వు చదివేదాన్ని ముందు ఎనాలిసిస్ చేస్తున్నాను. బోర్డు ఏం ఉపయోగించకుండా డైరెక్ట్గా లైవ్లో మీకు చెప్పేది ముందే ఒక స్టోరీ లాగా నేను చెప్పేస్తాను ఎనాలిసిస్ గ్రూప్ వన్ రేంజ్లో. ఆ ఎనాలిసిస్ విన్న తర్వాత నువ్వు చదవడం ఈజీ అవుతుంది అంతే. ఏం చదవాలి అది ఒక సమస్య. మార్కెట్లో వందల కొద్ది పుస్తకాలు ఉన్నాయి. ఆ ప్రతి పుస్తకంలో మనకి సిలబస్ ఓరియంటేషన్ ఉన్న మ్యాటర్ని మేము పీడిఎఫ్ డిటిపి చేయించి పెట్టాం. అంటే మొత్తం ఏ బుక్కు చదవక్కర్లేదు, నువ్వు అన్ని పుస్తకాల్లో సమాచారం పెట్టి ఆ మెటీరియల్ చదివేస్తాం. ఈ క్లాసు ఆ మెటీరియల్ చదివి తర్వాత రోజు రెండు మూడు ఎగ్జామ్స్, రెండు ఎగ్జామ్స్, ఒక్కోసారి మూడు ఎగ్జామ్స్ కూడా ఆ చదివిన దానికి రాస్తాం. ఇలా అరవై రోజుల ప్రణాళిక అండి. ఇప్పటి నుంచి ఆల్రెడీ డెబ్బై ఐదు ప్రణాళికలో పదిహేను రోజులు అయింది, వాళ్ళు అవుతున్నారు. కొత్త కొత్తగా మళ్ళీ అరవై రోజుల ప్రణాళికతో వచ్చాం. దీనికి కేవలం పదిహేను వందల రూపాయలండి. అలాగే deputy education officer, group one, C D P O, J L, D L, P L అంటే ఏపీపీఎస్, జిఎస్, దానికి ఐదు వేలు ఫీజుని కేవలం మూడు వేలకే ఇస్తున్నాం. ఈ అవకాశం రెండు రోజులే, తర్వాత మళ్ళీ పెరుగుతుంది. అర్థమవుతుందండి? అయితే నేనేం చెప్తానంటే ఒక విషయం సార్, గ్రూప్ టూ లాంటి ఉద్యోగం, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్, ఏపీపీఎస్సి ఇప్పుడు తీసే ఉద్యోగాలు గెజిటెడ్ ఆఫీసర్ ఉద్యోగాలు. ఏమంటే లా ఎల్కేజీ పిల్లవాడి నుంచి పదవ తరగతి వరకు వాడికి ఏ స్కూల్ బాగుంటుంది, అది బాగుంటుందా, ఇది బాగుంటుందని లక్షలు ఖర్చు పెడుతున్నారే. మీరు కూడా పెడుతున్నారు ఖర్చు లక్షలు. ఏంటి టెన్త్ క్లాస్ పిల్లవాడికి లక్ష రూపాయలు ఫీజు, ఇంటర్మీడియట్ పిల్లవాడికి లక్షల్లో ఫీజులు కడుతున్నారు. మరి ఉద్యోగం కోసం ఈ ఉద్యోగం నీకు చాలా ఇంపార్టెంట్, ఇది నీ భవిష్యత్తు. ఈ భవిష్యత్తు అయినప్పుడు నీకు నువ్వు చదివించుకోగలవు, ఓన్ కరెక్టే. నీకు నీకు చదువుకునే బదులు నాలాంటి ఆల్రెడీ గ్రూప్ వన్లో గ్రూప్ టూలో గెజిటెడ్ కేడర్లో ఉన్నాను, గ్రూప్ వన్ ఇంటర్వ్యూకి వెళ్ళాం, మరి అదేవిధంగా ఆరు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాం, ఎంతో నాలెడ్జ్ ఉంది, ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ నాలెడ్జ్. రోజు కూడా మూడు నాలుగు గంటలు మీతో లైవ్లో నేను ఇంటరాక్ట్ అవుతాను, మీ యొక్క సమస్యలు తీరుస్తాను. పదిహేను వందలు మూడు వేలు చెల్లించలేరండి. ఒకసారి ఆలోచించండి, ఇది మీ భవిష్యత్తు. మీకు నేను మీరు చెప్ మీరు కోర్సు కొనకపోతే నాకేం జరగదని కాదు, నేను ఒక మంచి గైడెన్స్ ఇవ్వాలనుకున్నాను. ఎక్కువ మంది వస్తే మరింత బాగుంటుంది అనేది నా ఆలోచన. అర్థమవుతుంది సార్? ఓకే, మంచి ఆఫర్ పెట్టాం. అలాగే త్వరలో జనవరి ఒకటి నుంచి టెస్ట్ సిరీస్, అది నేను సాటిస్ఫై అవ్వనండి టెస్ట్ సిరీస్లో. ఎందుకంటే నువ్వు నేను పెట్టిన మెటీరియల్ చదవు, రెండోది నా గైడెన్స్ తీసుకో, ఏదో టెస్ట్ రాస్తావు, దానివల్ల ఉపయోగం ఏముంది నీకు? ఇదే మంచి కోర్స్ అండి. అర్థమవుతుందండి? చూడండి, పిల్లవాడికి లక్షలు ఖర్చు పెడుతున్నావు, నీకు నీ కోసం పండగ ఒక జతల బట్టలు మానేసుకుంటే చాలండి. కోర్సు తీసుకోండి, డిస్క్రిప్షన్లో కోర్సు సంబంధించి అన్నీ పెడతాను. చాలా మంచి అవకాశం సార్, ఓకేనా? మంచి అవకాశం. ఓకే, అయితే అప్లికేషన్ కోసం మాట్లాడదాం. చూడండి సార్, గ్రూప్ టూ అప్లై చేసేటప్పుడు ప్రధానమైన తప్పులు కొన్ని చూద్దాం. మెయిన్ సార్, కొత్తగా అయిన వాళ్ళు O T P R one time password registration అనేది తీసుకోవాలండి. మరి దీనికి సంబంధించి నీ యొక్క బేసిక్ డేటా ఏదైతే ఉందో, నువ్వు మేలా ఫిమేలా, date of birth. Sir date of birth ఇచ్చేటప్పుడు మీ ఓన్ బర్త్డే ఇచ్చికండి. అంటే ఓన్ అంటే ఏంటి, నీకు పుట్టింది వేరు, నీ సర్టిఫికేట్ వేరు, సర్టిఫికేట్ ఇవ్వాలి. ఎస్ఎస్సి సర్టిఫికేటు ఇంపార్టెంట్. అది సార్ మనకి మెయిన్ గుర్తుంచుకోండి. ఆధార్ కార్డు కూడా కాదండి, ఆధార్ కార్డు కూడా కొంత తప్పులు ఇచ్చిస్తుంటారు. ఎస్ఎస్సి సర్టిఫికేట్లో ఏది ఉంటే అది ఇవ్వండి. మీ mother name, father name. Next reservation sir, ఈడబ్ల్యూఎస్కి ఎస్కి కొత్తగా పెట్టాడు కదా రిజర్వేషన్. మీరు బీసీడీ వాళ్ళు, ఓపెన్ వాళ్ళు అంటే జనరల్గా ఓకే, కానీ ఈడబ్ల్యూఎస్ వచ్చేవాళ్ళు పాత ఓసీలో ఉంటారు. ఓసీలో ఇప్పుడు ఈడబ్ల్యూఎస్కి మార్చుకోవాలి. నువ్వు ఇంతకుముందు వన్ టైం పాస్వర్డ్ తీసుకుంటే ఇది మార్చుకోవాలండి ఖచ్చితంగా, దీన్ని నువ్వు మార్చుకోవాలి, ఈడబ్ల్యూఎస్లోకి మార్చుకోవాలి. మరి అదేవిధంగా రిలీజియన్ హిందూ మోల్, ఆ మోల్ కూడా ఎస్ఎస్సి సర్టిఫికేట్లు ఏవైతే ఉన్నాయో వాటినే నువ్వు పెట్టాలి. నెక్స్ట్ మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ చూడండి సార్, మీకు చెప్పేది అందరూ కన్ఫ్యూజ్ అయ్యేవి, మరి మెయిన్ చెప్తున్నాను. గ్రూపు మనకి గ్రూప్ టూ ఉద్యోగాలు జోనల్ ఉద్యోగాలండి. గ్రూప్ టూ ఉద్యోగాలు జోనల్ ఉద్యోగాలు. మరి జోనల్ ఉద్యోగాలు ఇచ్చేసరికి ఇక్కడ ప్రిఫరెన్స్ ఎలాగుంటుంది? Zone one, zone two, zone three, zone four అని ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి సార్, ఇక్కడ అందరూ కన్ఫ్యూజ్ అవుతారు. Zone one, మరి చాలామంది నాకు అడిగిన ప్రశ్న ఏంటంటే, సార్ మన జోన్ వన్ కదా ఇది పెడితే సరిపోతుందా, మిగతా పెట్టక్కర్లేదా అంటున్నారు. సార్ ఇది జోనల్ ఉద్యోగాలు, ఇందులో క్యాడర్లు చూడండి. గ్రూప్ టూలో స్టేట్ క్యాడర్ ఉంటాయి, మల్టీ జోన్ క్యాడర్ ఉంటాయి, జోనల్ క్యాడర్ ఉంటాయి, డిస్ట్రిక్ట్ క్యాడర్ ఉండవు, డిస్ట్రిక్ట్ క్యాడర్ ఉండవు. అలాంటప్పుడు నువ్వు ఏ జోన్ వాడువో ఆ జోన్కి నువ్వు పెట్టుకోవాలి. ఒకటి ఏ జోన్ ఆ జోన్ పెట్టుకోవాలి, రిమైనింగ్ కూడా ఆర్డర్లో పెట్టాలి. అది కూడా నువ్వు ఏది పెట్టినా పర్వాలేదు, నీకు వచ్చిన మార్కుల ప్రకారమే ఉంటుందండి. ఎలా సార్ అంటే చూడండి, జోన్లో నీకు ఇన్ని పోస్టులు ఉన్న తర్వాత లాన్లో ఒక పోస్టులు ఉంటాయి. జోన్ వన్లో ఒక మూడు ఉన్నాయి, జోన్ టూలో నాలుగు ఉన్నాయి, జోన్ త్రీలో రెండు ఉన్నాయి, జోన్ ఫోర్లో ఐదు ఉన్నాయి. నాన్ లోకల్ పోస్టులు అంటారు వాటిని. లోకల్ నాన్ లోకల్ అని ఉంటుంది. అక్కడ చూడండి, అనుభవపూర్వకంగా చెప్తున్నాను, చాలా ఇబ్బంది సార్, ఇది కానీ పెట్టలేదా చాలా ప్రాబ్లం, నాన్ లోకల్ ఉంటుంది. లోకల్ అనే పోస్ట్కి నువ్వు జోన్ వన్ వాడు అనుకోండి, జోన్ ఫోర్ పోస్ట్కి ఎలిజిబుల్ కాదు, కానీ నాన్ లోకల్ పోస్ట్ అనే దానికి ఎలిజిబుల్. ఎలా? జోన్ ఫోర్లో ఒక అభ్యర్థికి రెండు వందల మార్కులు వచ్చాయి మెయిన్స్లో, ఓకే. జోన్ వన్ వాడికి రెండు వందల ఒక మార్కులు వచ్చాయి. అక్కడ జోన్ ఫోర్లో వచ్చేటప్పుడు ఈ పోస్ట్కి ఏ పోస్ట్, సబ్ రిజిస్ట్రార్ అనే పోస్ట్ ఉంది, ఈ పోస్ట్ వచ్చింది, వీడికి రెండు వందలు వచ్చాయి, వీడికి రెండు వందలు ఒకటి వచ్చాయి. ఇది నాన్ లోకల్ అనుకోండి పోస్టు, అప్పుడు జోన్ వన్ వాడికి ఇస్తారు. అర్థమైందండి? సో ఇక్కడ నాన్ లోకల్లో పోస్ట్ వచ్చేసరికి ఈ ఈ జోన్ వాడి కంటే నువ్వు ఎక్కువ ఉంటే నీకు పోస్ట్ వస్తుంది, నాన్ లోకల్ కేటగిరీలో వస్తుంది. అందుకే మనం ఈ నాన్ లోకల్ పెట్టుకోవాలి. నువ్వు మెరిట్ పెట్టేటప్పుడు ఎక్కడైనా కానివ్వండి, ఒకటే ఏదైనా కానివ్వండి, zone one, zone two, zone three, zone four ఏదైనా నువ్వు పెట్టుకోవచ్చు వరుసగా. నీ జోన్ నువ్వు పెట్టుకోవాలి ముందు. నెక్స్ట్ ఇంకోటండి, టెక్నికల్ సమస్య చాలామంది చెప్తుంది ఏంటంటే, జోన్ టూలో ఒక అతను వెస్ట్ గోదావరి అంట, అతను పెట్టాడు, కిరణ్ వెస్ట్ గోదావరి పెట్టాడు. పెట్టేటప్పుడు ఇది జోన్ వన్ అని చూపిస్తుందంట. అది టెక్నికల్ ఇష్యూ, అది ప్రాబ్లం కాదు. నీ జిల్లా ఏదైతే అదే ఇంపార్టెంట్. నువ్వు జోన్ వన్లో విజయనగరం, నీకేమో జోన్ టూ అని చూపించిందనుకో, నువ్వు భయపడాల్సిన పని లేదు. హ్యాపీగా ఉండు, చదువుకో, కాన్సన్ట్రేషన్ చేసి చదువుకో. మోస్ట్ ఇంపార్టెంట్ ఇదండి. ఇంకో విషయం ఏంటంటే మన వాళ్ళకి ప్రధానమైన మైనస్ ఏంటో చెప్తాను చూడండి. సార్ ఇది జోన్ ప్రిఫరెన్స్ విధానం అండి, చాలా జాగ్రత్తగా చూడండి. Zone one, zone two, zone three, zone four, నీ జోన్ నువ్వు పెట్టి ఏ పెట్టినా పర్లేదు సార్, కానీ పెట్టడం మానేస్తే ప్రాబ్లం. ఇంకోటి ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఉంటాయండి. సపోజ్కి డీటీ నూట ముప్పై నాలుగు పోస్టులు, ఎస్ఆర్ ఒక పోస్టు, మున్సిపల్ కమిషనర్ ఐదు పోస్టులు ఇలా ఉన్నాయనుకోండి. నీకేమో ఎస్ఆర్ అంటే చాలా ఇష్టం, మున్సిపల్ కమిషన్ తర్వాత ఇష్టం, డీటీ తర్వాత ఇష్టం. నువ్వు మీరు చాలామంది ఏం చేస్తారంటే, నీకు ఇది ఇష్టం కానీ సార్ డీటీలు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకే నేను ముందు డీటీలు ఎడతాను సార్, తర్వాత ఏఎస్ఓలు ఎడతాను సార్, అవి చాలా ఎక్కువ ఉన్నాయి, లాస్ట్లో ఎస్ఆర్ ఎడతాను సార్, ఎందుకంటే అది వస్తుందో రాదో తెలియదు సార్ నాకు అనుకుంటారు. అది చాలా తప్పు. ఏంటంటే నీకు ఇష్టమైందే ముందు పెట్టుకుని రా, నీ మార్కులకి అక్కడ ఏదైతే ఉందో అది ఇస్తాడు. నీ మార్కులకి ఎస్ఆర్ రాలేదు ఎవడు, నీ మార్కులకి డీటీ వచ్చింది డీటీ ఇస్తాడు, అంతే తప్ప నువ్వు ఆర్డర్ పెట్టేటప్పుడు మాత్రం మంచి పోస్ట్కి పెట్టు. నీకు మంచి డీటీ కావాలి డీటీ పెట్టు, తర్వాత ఎస్ఆర్ పెట్టు, తర్వాత ఎంసీ పెట్టు, ఇలా పెట్టాలి. సో ఇప్పుడు మనకి అది అడగడు అప్లికేషన్లో. కానీ మీరు గుర్తుంచుకోండి, అప్లికేషన్ పెట్టేటప్పుడు ఏ పోస్ట్ ఏంటో నేను వీడియోస్ చేస్తాను తర్వాత, అప్పుడు మనం చూద్దాం. మరి అదేవిధంగా చూడండి సార్, టెక్నికల్ సమస్యకు వచ్చేసరికి చెప్తున్నాను.
ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఉందో అక్కడ మార్చుకోండి. చాలామంది క్యాస్ట్, మరి క్యాస్ట్ సర్టిఫికేటు అవన్నీ కూడా మనకేం అవసరం లేదండి. జనరల్గా నీది ఏదైతే అది రాసేసుకోవడమే. ఇంకోటి, ఫీజు కట్టేటప్పుడు రెండు వందల యాభై రూపాయలండి. నీ రేషన్ కార్డ్ నెంబర్ ఉంటుంది కదా, అది పట్టుకొని వెళ్ళండి. ఏ క్యాస్ట్ అయినా బీసీ, ఓసీ, ఎస్సీ, ఎస్టీ ఎవరికైనా ఎనభై రూపాయలు అనేది మినహాయింపు ఇస్తున్నాడు. అలాగే ఎస్సీ ఎస్టీ వారికి నూట ఇరవై రూపాయలు కదా, వాళ్ళకి ఎనభై రూపాయలు ఇస్తారు. ఇలా రేషన్ కార్డు నెంబర్ ఖచ్చితంగా ఉండాలి, అది గుర్తుంచుకోండి. ఓకే సార్. మరి ఇంకా మీకు చెప్పేటప్పుడు ప్రధానంగా చూడ creamy layer, creamy layer sir, creamy layer అనే దగ్గర ఖచ్చితంగా నో అనే పెట్టండి, ఎస్ పెట్టవద్దు. ఎస్ ఎవరో తెలుసా? ఎనిమిది లక్షలు మీ తండ్రి ఆదాయం దాటితే, మీ తండ్రి ఆదాయం క్రిమిలేయర్ ఎవరికి వచ్చేస్తుంది? పిల్లలకు కాదండి. క్రిమిలేయర్ అంటే సంపాదన. మీ తండ్రి సంపాదన ఎనిమిది లక్షలు దాటితే నువ్వు క్రిమిలేయర్ పెట్టు, అంతే. ఇంకో విషయం, నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీ ఎనిమిది లక్షలు దాటితే అప్పుడు క్రిమిలేయర్ దగ్గర ఎస్ పెట్టండి, కానీ అందరూ నో పెట్టండి. చూడండి, ఇది ఒకటి బాగా అబ్జర్వ్ చేసుకోండి. క్రిమిలేయర్ నో అని పెట్టలేదా చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. నెక్స్ట్ ఏంటంటే చూడండి, నాలుగో తరగతి నుంచి పదవ తరగతి వరకు క్వాలిఫికేషన్స్ అడుగుతాడండి. ఎక్కడ కూడా ఇంకోటి మీకు పెద్ద ప్రాబ్లం ఉండదు. జిల్లా వైజ్ అయితే ప్రాబ్లం, కానీ నాలుగు నుంచి పది సంవత్సరాల పదవ తరగతి మధ్య ఎక్కడైతే ఎక్కువ చదివో అదే నీ లోకల్ అవుతుందండి. అది నీ లోకల్ అవుతుంది, మిగతాది నాన్ లోకల్ అవుతుంది. అయితే జోన్ కనుక పెద్ద సమస్య ఉండదు. నువ్వు విజయనగరంలో చదివావు ఏంటి ఎక్కువ సంవత్సరాలు, కానీ శ్రీకాకుళం, అప్పుడు నీ లోకల్ ఏమవుతుంది? డిస్ట్రిక్ట్ శ్రీకాకుళం. నువ్వు విజయనగరంలో చదివావండి, నీది శ్రీకాకుళం అండి. నాలుగు నుంచి పది సంవత్సరాల మధ్య, పదో తరగతి మధ్య, నాలుగో తరగతి నుంచి పదో తరగతి మధ్య ఎక్కడైతే ఎక్కువ చదివా అదే నీ లోకల్ అవుతుంది. కానీ మనకి ఇక్కడ ఏంటంటే జోన్లో మూడు జిల్లాలు ఉండడం వల్ల నీకు ఆ ప్రాబ్లం ఉండదు. కానీ మరల ఇంకోటి, నువ్వు విజయనగరం వాసివి, అనంతపురంలో చదివావు నాలుగు నుంచి పది, అప్పుడు నీ లోకల్ అనంతపురం అవుతుంది, ఇక్కడ అవ్వదు. అప్పుడు నువ్వు జోన్ ప్రిఫరెన్స్ జోన్ ఫోర్ అని పెట్టుకోవాలి. అర్థమైందా? నువ్వు విజయనగరం వాసవండి, మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చిన్నప్పటి నుంచి చదువుకుని ఉన్నావు, ఎన్ని నాలుగో తరగతి నుంచి పదో తరగతి వరకు ఎక్కువ అక్కడే చదివావు, మె మెజారిటీ ఎక్కువ చదివావు, అప్పుడు నువ్వు జోన్ ఫోర్ పెట్టుకో లోకలు, అంతేగాని జోన్ వన్ పెట్టకు, తర్వాత జోన్ వన్ పెట్టుకో. అర్థమైందండి? అది చాలా ఇంపార్టెంట్. లోకలు నాన్ లోకల్ సరిగ్గా పెట్టుకోవాలండి. డిస్ట్రిక్ట్ వైజ్ వచ్చేసరికి జిల్లా జిల్లా కూడా లోకల్ నాన్ లోకల్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకే, సో ఇదొకటి. నెక్స్ట్ అదేవిధంగా మనం చూస్తే చూడండి సార్, ఒకసారి వాడు ఇచ్చిన డీటెయిల్స్, మీ tenth class certificate, hall ticket నెంబర్తో సహా ఇంటర్మీడియట్ మరియు అదిగా డిగ్రీ క్వాలిఫికేషన్ అన్నీ చాలా చక్కగా పెట్టాలి. యా మాత్రం మీరు కరెక్ట్గా ఇవ్వకపోయినా ఇది చాలా ప్రాబ్లం అవుతుంది, అది మాత్రం గమనించండి. ఓకేనండి. నెక్స్ట్ మెయిన్గా ఇంకా చూసేటప్పుడు ఇంకేం లేదు సార్. మరి ప్రాసెస్ అంతా చూసినట్టయితే ఒకటి, దయచేసి అప్లికేషన్ పెట్టేటప్పుడు నెట్ సెంటర్ వీలైతే వెళ్ళండి, లేదంటే ల్యాప్టాప్లో పెట్టండి, అంతేగాని మొబైల్లో పెట్టకండి. అది పేమెంట్ సగం కట్ అయి ఉండిపోతుంది. ఒకవేళ నువ్వు నిష్ణాతులు అయితే చెయ్యి, don't worry. లేదంటే నెట్ సెంటర్కి వెళ్ళండి, ఒక వంద రూపాయలు పోతే పోనేయండి, ఇది మన జీవితం, ఓ వంద రూపాయలు పోతే పోనీయండి, నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి నీట్గా పెట్టండి. ఇంకోటి, మొదటిసారిగా ఎవరైనా అప్లికేషన్ పెట్టేటప్పుడు నెట్ సెంటర్ వాడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఓటీపీఆర్కి పాస్వర్డ్ వాడి మొబైల్ నెంబర్ ఇచ్చేస్తున్నారు. అప్పుడు నువ్వు రేపు పొద్దున్న ఏదైనా చేంజ్ చేసుకోవాలంటే ఆ నెంబర్ నీకు తెలియదు. సో ఓటీపీఆర్కి చాలా వరకు నీ నెంబరే ఇవ్వాలి, ఫోన్ నెంబర్. ఇంకోటి, నువ్వు చూసావా పది రూపాయలకి పది సిమ్ములు ఇలాంటివి తీసుకొని ఇచ్చేయకు, నువ్వు రెగ్యులర్గా వాడింది ఇవ్వాలి. అది పోయిందనుకోండి, రేపు పొద్దున్న నీకు మళ్ళీ ఓటీపీఆర్ కావాలి, చేంజ్ చేయాలి, ఫాస్ట్ ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టేటప్పుడు మెయిల్ దానికి వెళ్తుంది. చాలామంది దానికి ఇబ్బంది పడుతున్నారు. సో పర్మనెంట్ నెంబరే ఓటీపీఆర్కి ఇవ్వండి, పర్మనెంట్ నెంబర్. అంతేగాని ఏదో ఒక సిమ్ ఈరోజు తీసుకున్న తర్వాత ఆపేస్తాను అనుకుంది ఇవ్వవద్దు, అది చాలా ప్రాబ్లం అవుద్ది ఓటీపీఆర్కి ఇచ్చేటప్పుడు. నెక్స్ట్ మెయిల్ కానీ ఈ యొక్క ఇవన్నీ కూడా మీవి ఇవ్వండి. నెట్ సెంటర్ వాడివి ఎట్టి పరిస్థితిలో మీరు ఇవ్వకండి, నెట్ సెంటర్ వాడివి ఇంకా ఇవ్వకండి. అది సార్ ఓటీపీఆర్ చేసిన తర్వాత ప్రాసెస్ పెద్దగా ఏముండదు సార్. క్రిమినల్ ఏరియా చూసుకోండి, తెలంగాణ మైగ్రేషన్ చూసుకోండి. జోన్లో వచ్చేసరికి మీ జోన్ సెకండ్ అంటే సెకండ్ పెట్టి తర్వాత వన్ త్రీ ఫోర్ ఏది పెట్టుకున్నా పర్వాలేదు. ఓకే, మరి అదేవిధంగా మోల్స్, డేట్ ఆఫ్ బర్త్ అన్ని ఎస్ఎస్సి సర్టిఫికేట్ వేయండి. ఓకేనండి, అడ్రస్ కూడా కరెక్ట్గా చూసుకోండి. నెక్స్ట్ ఎనభై రూపాయల కన్స్ట్రక్షన్ కావాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు నెంబర్ అనేది తీసుకుని వెళ్ళండి, రేషన్ కార్డు నెంబర్ తీసుకుని వెళ్ళండి. నెక్స్ట్ స్టేట్ ఇచ్చేటప్పుడు లోకల్ నాన్ లోకల్ జాగ్రత్తగా చూసుకోండి. ఓకే, మీరు లోకల్కి వస్తే లోకల్ అయినా రాయండి, నాన్ లోకల్ అని రాయకండి దయచేసి. అలాగే డిస్ట్రిక్ట్ అడ్రస్లు అన్నీ కూడా ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, ఎందుకంటే ఇది మీ జీవితం కనుక. ఓకేనండి, ఇంతకు మించి ఇంకేమీ లేదు. ఇంకోటి, ఇది డౌన్లోడ్ అయిన తర్వాత ఇలా వస్తుంది చూడండి, ఈ విధంగా వస్తుందండి. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని జాగ్రత్తగా దాచుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇంకో ముఖ్య విషయం, ఓటీపీఆర్కి అప్లై చేసిన వాళ్ళు కిందన సంతకం పెడతారు కదా, ఈ సంతకము నీ ఆధార్ కార్డులో ఉన్నట్టు ఎస్ఎస్సిలో ఉన్నట్టే పెట్టు. నువ్వు అప్పుల్లో నేను ఇలా పెట్టేవాడిని సంతకం ఆర్ శ్రీను అని ఇలా రాసేవాడిని. ఇప్పుడు నేను సంతకం గెజిటెడ్ సంతకం ఇలా పెడుతున్నాను, ఇలా పెట్టాను అనుకోండి, ఆడు ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తాడు, అది గుర్తుంచుకోండి. లేదా ఇక్కడ నువ్వు సంతకం పెట్టలేదు అనుకోండి, ఖచ్చితంగా తర్వాత వాడు నీకు గెజిటెడ్ సైన్ చేసి తీసుకుని రా అంటాడు. అప్పటికప్పుడు ఎవడు దొరకకపోతే ఇబ్బంది. నేను దగ్గర ఉన్నాను, don't worry, నేను ఎక్కడ ఉంటే. సో అందువల్ల ఏంటంటే ఇలాంటి విషయాలు చూసుకోండి. ఫోటో కింద ఖచ్చితంగా చూడండి బాబు, ఇలా ఫోటో కింద ఇలా సైన్, ఫోటో కింద ఇలా సైన్ ఉండాలి. ఫోటో కింద ఇదిగోండి బాబు ఒకసారి ఫోటో కింద ఇలా ఇలా సైన్ ఉండాలి, ఇలాంటి సైన్ ఉండాలి. ఓకేనా, ఈ విధంగా సైన్ ఉండాలి. అప్లికేషన్ మొత్తం ఇంతే సార్. ఇగోండి ఒక చెప్తాను చూడండి, ఒక దీనికి మరి మోల్స్ అవన్నీ S ex service man P H C అవన్నీ ఉండేటప్పుడు ఎస్ అని పెట్టికండి, లేకపోతే నో అని పెట్టండి. దయచేసి లేని క్వాలిఫికేషన్ ఏది ఇవ్వద్దండి, అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. ఓకే సార్, మరి అందరికీ ఆల్ the best. Application పెట్టామంటే ఇంకా మనకి సమరం మోగినట్టే. ఫిబ్రవరి ఇరవై ఐదున ఎగ్జాక్ట్ ఎగ్జామ్ జరిగిపోతుంది. వన్ is fifty ఆ ఫిఫ్టీ అని వాళ్ళు ఎప్పుడు చెప్పరు, కానీ మ్యాక్సిమం ఫిఫ్టీలో ఉంటుంది. ఫిఫ్టీ అని కూడా నెగ్లెక్ట్ చేయకండి. ఏడు లక్షల అప్లికేషన్, ఆరు లక్షల యాభై వేల మంది ఎలిమినేట్ అవుతారు, యాభై నలభై ఐదు వేల మంది సెలెక్ట్ అవుతారు. సో నేను ఒక మంచి ఆఫర్ పెట్టాను, తీసుకోండి, తీసుకుని రాయండి. అందరికీ ఆల్ the best. జనవరి ఒకటి నుంచి మాత్రం టెస్ట్ సిరీస్లు కూడా కండక్ట్ చేద్దాం, ఎందుకంటే ఎక్కువ మంది వాటి మోజులో ఉన్నారు, వారి ఇష్టం. ఆ టెస్ట్ సిరీస్లకి అయితే నా గైడెన్స్, ఈ మెటీరియల్ ఏమి ఇవ్వం కనుక ఒకసారి ఆలోచించుకోండి. ఓకే సార్, మరి అందరికి కూడా మీరు ఖచ్చితంగా ఈ ఉద్యోగం సాధించాలని మనస్ఫూర్తిగా దేవుడిని ప్రార్థిస్తున్నాను. Thank you, thank you one and all.